గజవాహనమున గజగమన అదే నిజముగా సొగసరి హరి జగమనగా హరి జగమనగా గజవాహనమున గజగమన గజవాహనమున గజగమన. కులుకుల
మధ్యమామత్పదాచార్యపర్యంత గురుపరంపరా యోనిత్యమచ్యుతపదాంబుజ
శ్రీనివాస సంగ గమ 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 గరి స నిరి రి గ గ గమ మమ the the గరి నిరి ని ద ప మ గ ద ప మ గరి గమ ప గజవాహనమున గజగమన పాప ప మ గరి గమ ప.
మహోత్సవాలలో దివ్యమైన దర్శన భాగ్యాన్ని అనుగ్రహింపజేస్తూ ఉన్నది. సర్వైశ్వర్యప్రదాం దేవీం శుకక్షేత్ర విహారిణీం శ్రియం వందే గజేయానే ఉత్సవే పంచమే. రోజు రాత్రి గజవాహనాన్ని అధిరోహించి మహాలక్ష్మి అలంకారంలో అలన్మేలుమంగా తల్లి విహరిస్తూ ఉన్నది. అలా చక్కగా ఆ గజపుష్పమాలల సౌందర్యం, దివ్యమైనటువంటి ఆ దర్శనం సర్వైశ్వర్యప్రదాయకం. సమస్త భూషణములు గొప్పదైన కాంతి చేత ప్రకాశిస్తూ చక్కటి కేశ సౌందర్యం కలిగినటువంటి కొప్పుతో విరాజిల్లుతూ ఉన్నది. జాజిమాలల చేత
మేలే నీ భాగ్యము అలమేలు మంగా, అదే అలరిని పతి మెచ్చెను అలమే భాగ్యము అలమేలు మంగా, అదే అలరిని పతి మెచ్చెను అలమేలు మంగా, మేలే నీ భాగ్యము అలమేలు మంగా.
కటాక్షైరభిషించ మాం శ్రీః. అమ్మవారి కటాక్షము ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చాలా చక్కగా ఇందులో వర్ణిస్తూ ఉన్నారు. అమ్మా, నీ దయావీక్షణములే కదా తల్లి పావనం చేయగలిగేటటువంటిది, పవిత్రం చేయగలిగేటటువంటిది. ఓ మహాలక్ష్మి శ్రీహి దారిద్ర్య దుఃఖ
సంతానలక్ష్మి, మోక్షలక్ష్మి, గజలక్ష్మి. ఈనాడు ఆమె తన స్వీయ వాహనం మీద పాలకడలిలో తాను జన్మిస్తూ తన తోబుట్టువుగా అలమేలు మంగకున్ నెమ్మది నీవు చీకొని అనేక యుగంబులు బ్రహ్మకల్పముల్ సమ్మదమంది వర్ధిలను జన్మనులీలల వెంకటేశ్వర అని వెంకటేశ్వర శతకంలో చెప్పాడు. అది శతకం. ఈనాడు ఇక్కడ ఈ ప్రజాబాహుళ్యమంతా కూడా అమ్మకు విచ్చిన కన్నుల మెచ్చిన.
విభునికి ధీమసపు నా గుణము తెలియదా మీకు? ఈ మాట విన్నవించరే ఇంతులాలవి గాని పరకాంతల నింటికి వాసి తోడదెచ్చుకుంటే వలదనేనా? బాస తప్పవద్దు గాని పరకాంతల నింటికి వాసి తోడదెచ్చుకుంటే వలదనేనా? కాడవై ఇట్లు సంతోషాన తిరిగిన సాధించేనా? ఈ మాట, ఈ మాట, ఈ మాట విన్నవించరే. టిచ్చి పానుపు మీద ఏలాగున గూడిన ఎమ్మెలాడేనా? జోలి బెట్టవద్దు గాని చోటిచ్చి పానుపు మీద ఏలాగున గూడిన ఎమ్మెలాడేనా?